America అధ్యక్షుడు donald trump అనుకున్నదే తడవుగా అన్నీ అమలు చేస్తున్నారు. రాజ్యాంగం, విలువలు, చర్చ ఇలాంటివన్నీ ఆయన డిక్షనరీలో లేనట్టు కనిపిస్తోంది. ఆయన అమెరికాకు వచ్చే అక్రమ వలసదారుల్ని గ్రహాంతరవాసులతో పోలుస్తున్నారు. వాళ్లను తిరిగి స్వదేశాలకు పంపే విషయంలో వెనక్కి తగ్గడం లేదు. వారం వ్యవధిలోనే 7,300 మందిని వెనక్కి పంపించేశారు. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. గ్వాంటినామో బేలో శరణార్థుల జైలు నిర్మాణానికి ఆదేశం ఇచ్చారు. సుమారు 30,000 మంది శరణార్థులను బందీ చేసే రీతిలో ఆ డెసిషన్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారు. తీవ్రస్థాయి క్రిమినల్స్ ను ఆ జైళ్లలో బంధించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు గ్వాంటనామో బేలో కేవలం ఉగ్రవాదుల్ని మాత్రమే బందీ చేసేవారని, ఇకపై నేర చరిత్ర ఉన్న అక్రమ వలసదారుల్ని ఆ జైల్లో వేయనున్నారు. దీనిపై కొత్త ఆదేశాలకు చెందిన మెమొరాండంపై trump సంతకం చేశారు. డిఫెన్స్, హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖలకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గ్వాంటనామో బేస్లో ప్రస్తుతం సుమారు 30,000 మంచాలున్నాయని, అమెరికా ప్రజలను వేధించే నేరగాళ్లను దాంట్లో ఖైదు చేయనున్నట్లు వైట్ హౌస్లో trump తెలిపారు. కొందరు నేరగాళ్లు చాలా క్రూరంగా ఉన్నారని, వాళ్ళని వాళ్ళ సొంత దేశాలు కూడా పట్టుకోలేవని, అలాంటి నేరగాళ్లను గ్వాంటనామో బేలో వేయనున్నట్లు చెప్పారు. అక్రమ వలసదారుల్ని దేశం నుంచి తరిమేస్తామని ఎన్నికల్లో trump వాగ్దానం చేసిన విషయం తెలిసిందే. అమెరికా పౌరులకు ముప్పు కలిగించే క్రిమినల్స్ ను విడిచిపెట్టం, దేశం నుంచి పంపించేస్తాం. అయితే కొందరు అత్యంత క్రూరులుంటారు, వారిని స్వదేశాలకు పంపిస్తే మళ్లీ వచ్చే అవకాశం ఉంది. అందుకే వాళ్లను నరకం లాంటి గ్వాంటనామో జైలుకు తరలిస్తామని అన్నారాయన. క్యూబాలోని గ్వాంటనామో బేలో ఈ జైలు ఉంది. ఉగ్రవాదులు బందిఖానాగా దీనికి పేరుంది. భూమి మీద నరకంగా ఈ జైలును అభివర్ణిస్తుంటారు. సెప్టెంబర్ 11 దాడుల తర్వాత 2012లో అప్పటి అధ్యక్షుడు జార్జ్ బుష్ ఈ జైలును ప్రారంభించారు. 9/11 దాడుల్లో పాల్గొన్న వాళ్లను అమెరికా ఇక్కడ నిర్బంధించింది. ఇక్కడ ఖైదీలను మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేస్తుంటారు. జనవరి 2025 నాటికి ఈ జైల్లో 48 దేశాలకు చెందిన 780 మందిని బందీలుగా ఉంచారు. అయితే 756 మందిని వెనక్కి పంపించేశారు. కస్టడీలో 9 మంది చనిపోయారు. ఇంకా 15 మంది ఉగ్రవాదులు మాత్రమే అక్కడున్నారు.